ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, రాజమహేంద్రవరం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. మీ గృహం, మీ యొక్క వాస్తు మీరే తెలుసుకోండి. అది ఎలాగా? లెసన్ నెంబర్ 2. నేను మీకు పాఠాలు అందిస్తున్నాను, దాని ప్రకారం ఫాలో అవ్వండి. మీరు ఇల్లు కట్టుకోవడానికి అనువైన ప్రదేశం ఏది మీకు తెలుసా అనే శీర్షిక నేను చెప్తున్నాను. షోడశ భూ లక్షణాలు ఉన్నాయి, 16 రకాల భూములు ఉన్నాయి. ఈ 16 రకాల భూముల లక్షణాలు మీరు తెలుసుకోండి. మీకు నప్పే భూమిని అందులో ఏర్పాటు చేసుకోండి, ఇది మంచిది. అదే ఈ యొక్క వీడియోలో నేను మెన్షన్ చేశాను. దీనిని శ్రద్ధగా వినండి. విన్నాక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, కామెంట్ రాయండి. శుభం భూయాత్. ఐరారోగ్య అభివృద్ధి రస్తు. కంటిన్యూ అవుతుంది వీడియో, వినండి, చూడండి. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కేబి ప్రసాదరావు నుండి ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష్పీఠం, రాజమహేంద్రవరం, 9440255669, voice of BSK Prasad Siddhanti channel. Voice of BSK Prasad Siddhanti channel ద్వారా ఆ యొక్క astrology, vastu, numerology classes conduct చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసున్నదే కదా. ఇందులో ఈ వాస్తు క్లాసెస్ సందర్భంగా రెండో లెసన్ మనం డిస్కస్ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే ఇందులో మనము వాస్తు అన్నట్టయితే నివాసయోగ్యమైనది వాస్తు అని అంటాము. అయితే నాలుగు దిక్కులు తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అని మనం చెప్పుకున్నాము. సూర్యుడు ఎదురుగా మనం నిలబడినట్టయితే మనకి ఎదురుగా ఉన్నది తూర్పు దిశ, మనకి వెనకాల ఉన్నది పడమర దిశ, మనకి కుడి చేతి వైపు ఉన్నదేమో దక్షిణ దిశ, మనకి ఎడం చేతి వైపు ఉన్నదేమో ఉత్తర దిశ. అయితే ఈ తూర్పు దక్షిణ దిశలకు మధ్యన ఉన్నది ఆగ్నేయ దిశ, దక్షిణ పడమర దిశలకు మధ్యన ఉన్నది నైరుతి దిశ, పడమర ఉత్తర దిశలకు మధ్యనగా ఉన్నది వాయవ్య దిశ, ఉత్తర తూర్పుల మధ్యగా ఉన్నది ఈశాన్య దిశ. అంటే నాలుగు దిక్కులు, నాలుగు దిక్కులు వెరసి ఎనిమిది దిక్కులు మనం చేసుకుంటున్నాం. ఇక దీని ప్రకారంగా మనం చూసుకున్నాము. అయితే మనం ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, అదే ఒక గృహం కట్టుకోవాలన్నా, ఒక భవంతి కట్టుకోవాలన్నా, ఒక రాజప్రాసాదం కట్టుకోవాలన్నా, నెక్స్ట్ ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలన్నా మనకి ముందర అత్యవసరమైన భూమి. ఆ భూమి ఇప్పుడు మనం ఆకలేసి అన్నం తిందాం అన్నట్టయితే అన్నము బియ్యము ఏ విధంగా అవసరం, ఇది కూడా ఆ విధంగానే భూమి అవసరం. దీనికి మూల పదార్థం భూమి.
అయితే ఈ భూమి ఎటువంటి భూమి మనకి యోగ్యమైనది అన్నది మనం తెలుసుకోవాలి. అంటే అన్ని రకాల భూములు కూడా అందరికీ యోగ్యత ఉండవు. అయితే ఎటువంటి భూమి యోగ్యత ఉన్నది అన్నట్టయితే ఇందులో షోడశ భూములు అని ఉన్నాయి. అంటే 16 భూములు లక్షణాలు ఉన్నాయి. 16 భూములు, 16 రకాల భూములు ఉన్నాయి. ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ముందు ముందు క్లాసెస్లో ఇంకా మనం చెప్పుకున్నాము. ఇందులో అయతాకార భూమి ఒకటో భాగం అయతాకార భూమి అని అంటాము. అయతాకార భూమి అన్నట్టయితే రెండు వెడల్పులు రెండు వెడల్పులు సమానంగా, రెండు పొడవులు సమానంగా ఉంటుంది. ఇది దీర్ఘచతురస్రాకారంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇది నాలుగు కోణాలు కూడా 4 × 90 360 డిగ్రీలు ఉంటుంది. దీనిని అయతాకార భూమి అని అంటాము. ఈ అయతాకార భూమిలో మనం గృహ నిర్మాణం చేసుకున్నట్టయితే సుఖ సంపదలు ఉంటాయి. దాని తర్వాత మనకి సకల శుభకార్యాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అన్ని విధాలా బాగుంటుందని శాస్త్రవచనం. ఇక రెండవది చతురస్రాకార భూమి. అంటే దీని పేరులో నుండి చతురస్రం, నాలుగు భుజములు కూడా సమానంగా ఉంటుంది. అంటే 4 × 90 360 డిగ్రీలు అది ఉంటుంది. నాలుగు భుజాలు కూడా సమానంగా ఉంటుంది. ఒక భుజము 50 అడుగులు అంటే రెండవది 50, మూడవది 50, నాలుగోది 50. దీనిని చతురస్రాకార భూమి అంటాం. ఈ చతురస్రాకార భూమిలో కానీ మనం గృహ నిర్మాణం చేసుకున్నట్టయితే ఐశ్వర్యవంతులు అవుతాము, లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది, సుఖ సంపదలు ఉంటాయి అని మనం ఘంటాపదంగా చెప్పుకోవచ్చు. ఇక మూడవది వృత్తాకార భూమి. అంటే ఈ భూమి వృత్తం ఆకారంగా గుండ్రంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఎక్కడ వంకరలు కానీ ఏమి ఉండవు, ఎత్తుపల్లాలు ఉండవు, వంకరలు ఉండవు. ఇటువంటి భూమిని వృత్తాకార భూమి అంటాము. ఈ వృత్తాకార భూమి వలన మనకి ఇందులో గృహం కట్టుకున్నట్టయితే దిక్కులన్నీ బాగానే ఉంటాయి, విదిక్కుల మట్టుకేమో ఉండవు. ఈశాన్య, ఆగ్నేయ, నైరుతి, వాయు దిక్కులు వంపు తిరిగి ఉంటాయి. అయినట్టయితే అన్నీ వంపు తిరిగి ఉన్నాయి కాబట్టి మంచి చెడులు సమానంగానే ఉంటాయి. నెక్స్ట్ ఇందులో కానీ గృహం కట్టుకున్నట్టయితే ఇది కూడా సిరి సంపదలతో ఉంటాము. దీని జ్ఞానాభివృద్ధి చెందుతామని ఉంటుంది. ఇందులో కానీ ఉన్న వాళ్ళకి జ్ఞానం అభివృద్ధి చెందుతుంది అని చెబుతూ ఉంటారు. దీనిని ధనాభివృద్ధి కూడా ఉంటుంది, జ్ఞానాభివృద్ధి కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ నాలుగవది భద్రాసనాకార భూమి. భద్రాసనాకార భూమి అన్నట్టయితే రెండు భుజములు బాగానే ఉంటాయి, మిగిలిన రెండు భుజములు కూడా అర్ధచంద్రాకారంగా లోపలికి మడిచి ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే నాలుగు భుజములు సమానంగా ఉండవు, రెండు భుజములు అంటే రెండు భుజములు పేలలుగా ఉంటాయి, రెండు భుజములు లోపలికి వంగి వంకరగా ఉండే అవకాశాలు ఉన్నాయన్నమాట. అయితే ఇటువంటి భూమిలో నివాసం ఉన్న వాళ్ళకి అశుభాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ కానీ ఏంటంటే లోపలికి విల్లు వలె వంగి ఉంటుంది కదా భద్రాసనం. ఇందులో నివసించే వారికి సుఖము సౌఖ్యము వృద్ధి చెందుతారు అని ఉంది. అంటే ఏంటంటే మంచి చెడులు సమానంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు అన్నమాట. నెక్స్ట్ చక్రాకార భూమి అంటాం. చక్రాకార భూమి అంటే ఇందులో వృత్తం వేరు, చక్రం వేరు. చక్రం అన్నట్టయితే దీనికి 8 భుజాలు ఉంటాయి. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయు 8 దిక్కులు ఉంటాయి. 8 దిక్కుల్లోనూ కూడా ఏంటంటే డిగ్రీస్ ఉంటాయి. కాబట్టి ఇది కూడా ఇది ఒక రకమైన భూమి. ఈ భూమి ఎలా ఉంటుంది అన్నట్టయితే ఈశాన్యములందలి దిక్కులందు స్థలము సమాన కొలతలు ఉంటాయి. 4 దిక్కులను సమాన కొలతలుగానే ఉంటాయి. తర్వాత ఆగ్నేయ, నైరుతి, వాయు, ఈశాన్య స్థలంలో పెరిగి లేదా తగ్గి దిక్కుల యొక్క మూలలకు కలిగి ఉన్నట్ల అది భద్రాకార స్థలం అంట అన్నమాట. అంటే ఇందు నివసించే వారికి క్రమక్షీణ ప్రతిఫలాలు ఉంటాయి. అంటే క్రమక్రమంగా ధనం తగ్గిపోతూ ఉంటుంది, దారిద్ర్యం పెరిగిపోతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే సంబంధించిన పుత్రులు నాశనం అవుతారు. అంటే పుత్ర సంపద కూడా వీరికి ఉండే అవకాశం లేదు. ఉన్నప్పటికైనా సరే డెవలప్మెంట్ ఉండవు. నెక్స్ట్ ఇంకొకటి ఆరవది విషమాకార భూమి. అంటే విషమ ఆకారంగా అంటే ఏంటంటే ఇప్పుడు ఎలా ఉంటుందండి ఈ భూమి, పక్క పక్కల గల రెండు దిక్కుల స్థలము సమాన కొలతలు కలిగి ఉండి రెండు పక్కల సమాన కొలతలు కలిగి ఉంటుంది. తర్వాత మిగిలిన రెండు దిక్కులు కూడా అందు ఒక కొలత ఏమో తక్కువ ఉండి ఒక కొలత ఎక్కువగా ఉంటుంది. దీనినే విషమాకార భూమి అని అంటనమాట. ఈ యొక్క అధికంగా ఏదో ఒక దిక్కులకు పెరిగి ఉండటం వల్ల స్థలం విషమ కోణంగా ఉంటుంది. ఇందులో నివసించే వారికి తీవ్ర పరితాపం ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే సంభవించే శోకం కూడా అంటే దుఃఖం కూడా కలిగే అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ విషమాకార స్థలం ఏ దిక్కు అన్నైనా సరే ప్రమాదమే. కాబట్టి విషమాకార స్థలాన్ని చతురస్రాకార స్థలంగా కానీ దీర్ఘ చతురస్రాకార స్థలంగా కానీ మార్చుకుని కట్టుకున్నట్టయితే అది పర్వాలేదు, బాగుంటుంది అని చెప్పవచ్చు. ఇక సెవెంత్ ఏడవది త్రికోణాకార భూమి. అంటే ఇది పేరులోనే త్రికోణం ఉంది. అంటే జనరల్గా 4 కోణాలు ఉంటాయి. 4 కోణాలలో ఏంటంటే త్రికోణం 3 కోణాలు ఉంటాయి. అంటే ఏంటంటే 180 డిగ్రీలు మాత్రమే ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. దీనివల్ల ఇది 3 దిక్కులందు కూడా సమాన కొలతలు కలిగి ఉంటాయి. కానీ 4 దిక్కుకి కోణం ఏర్పడి ఉన్నను లేక కొలత ఏ విధంగా ఉన్నానో చూచుడుగా అసలు ముక్కోణాకారం కలిగి ఉంటుంది. అట్టి స్థలం త్రికోణాకారం, ముక్కోణాకారన్నా త్రికోణాకారన్నా ఒకటి. త్రికోణాకారం కలిగి ఇందు నివసించే వారికి గవర్నమెంట్ వలన కొంచెం ట్రబుల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత పుత్ర సంతానానికి అరిష్టాలు కలిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే త్రికోణాకార భూమి వలన గవర్నమెంట్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, తన సంతానం వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు.
ఇక మనకి ఎనిమిదవది శకటాకార భూమి. అంటే ఈ పేరులో ఉంది శకటాకారం అంటే బండి ఆకారంగా ఉంటుందని. అంటే ఏంటంటే రెండు భుజములు సమానంగా ఉంటాయి. తర్వాత ఏమో మూడో భుజం ఉంటుంది. నాలుగో భుజానికి అటు ఇటు కూడా చిన్న ఉండి తర్వాత దాన్ని సెంటర్లోనేమో ఎత్తుగా ఉంటుంది. అంటే ఒక బండి ఆకారంగా ఉంటుంది. ఈ బండి ఆకారంగా ఉన్న భూమిని మనము నివాసయోగ్యానికి అస్సలు పనికిరాదు. దీనివల్ల ఏంటంటే ధన నష్టాలు ఉంటాయి. అందులో నివసించే వారికి జీవన భృతి కూడా ఏర్పడే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఈ యొక్క ఉద్యోగ వ్యాపారాలకు కూడా నష్టాలు ఉండి ఉంటాయి. కానీ కొన్ని కొన్ని షాపులు కూడా ఇప్పుడు శకటాకార భూమిలాగా ఉంటున్నాయి. అటువంటిప్పుడు ఏం చేస్తారు అన్నట్టయితే ఆ శకటం వల్ల బండి ఆకారంగా వచ్చినంత భాగం కట్ చేసి పాసేజ్ కింద ఉంచి మిగిలిన దీర్ఘచతురస్రాకారంగా చేసుకున్నట్టయితే ఆ భూమి బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ దండాకార భూమి. దండాకార భూమి అన్నట్టయితే ఇది దండం ఆకారంగా ఉంటుంది. అంటే ఎలాగా అన్నట్టయితే రెండు అభిముఖ దిశలు కూడా సమాన కొలతలే కలిగి ఉంటాయి. కానీ ఇంకొక రెండు దిశలు ఎలాగుంటాయి అన్నట్టయితే దిక్కులను ఒకటి పొట్టిగాను ఒకటి పొడుగ్గాను ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇది దండాకార భూమి కింద మారుతుంది. అంటే ఏంటంటే మిగిలిన రెండు దిశలు కూడా ఒక దిశ అందులో కొలతలో సగము, రెండో దిశలో కొలత కలిగి ఉంటుంది. దానిని దండాకార స్థలము అని అంటాము. ఇందు నివసించే వాళ్ళకి పశువులకు అరిష్టం ఉంటుంది, ధనధాన్యాలు సరిపోకపోవచ్చు. నెక్స్ట్ ఇంట్లో ఉన్న వారు ఎప్పుడూ కూడా రోగ పీడితులే ఉంటారు. అంటే దండాకార భూమి అన్నట్టయితే ఒక రకంగా చేట ఆకారంగా ఉంటుంది అని మనం చెప్పుకోవచ్చు, చెప్పుకునే అవకాశాలు ఉన్నాయి. దీన్ని కూడా మనం సరి చేసుకోవచ్చు. పెరిగిన దిక్కులు కట్ చేసుకోండి, దీర్ఘ చతురస్రాకారంగా కానీ చతురస్రాకారంగా కానీ మార్చుకునే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. తర్వాత పనవాకార భూమి అని అంటారు. అంటే పనవాకార భూమి అన్నట్టయితే ఇది పూర్వకాలంలో ఉండేవి. విదిక్కులు స్థలం ఏమి ఉండక, విదిక్కులు అంటే ఈశాన్య ఆగ్నేయ నైరుతి వాయు దిక్కులు స్థలం ఏమి ఉండక తూర్పు ఉత్తర దక్షిణ పడమర దిశలోని స్థలాలు ఉంటాయి. దీనిని ఏంటంటే ఇంచుమించుగా ప్లస్ ఆకారంగా డాక్టర్ దగ్గర సింబల్ ఉంటుంది కదా, ప్లస్ ఆకారంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎటువంటి దాంట్లో ఈ యొక్క గృహ నివాసానికి అది పనికిరాదు. దీనిని కూడా ఏంటంటే 4 రోడ్ల జంక్షన్గా చేసుకోండి. నెక్స్ట్ 4 గృహాలు నిర్మించి సెంటర్లో పాసేజ్ వదిలేసినట్టయితే అది కూడా పనికొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనప్పటికైనా సరే ఏ స్థలమైనా అనుకూలంగా లేనప్పుడు దాన్ని అనుకూల వాతావరణం చేసుకునే అవకాశాలు ఈ రోజుల్లో మనకి అన్ని విధాల సిద్ధాంతాలు చెప్తున్నారు తెలివితేటలుగాను. ఆ సిద్ధాంతాలను ఉపయోగించుకునే అవకాశాలు మనం ఎక్కువ చూసుకోవటం చాలా మంచిదని నేను అంటున్నాను.
ఇక మురజాకార భూమి. మురజాకార భూమి అంటే మధ్యలో ఆకారంగా ఉంటుందన్నమాట. మధ్యలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. అంటే రెండు భుజాలు సమానంగా ఉంటాయి, మిగిలిన రెండు భుజాలు కూడా అందులో సెంటర్లో ఎత్తుగా, ఇటు సెంటర్లో కూడా ఎత్తుగా ఉంటుంది. దీన్నే మధ్యలో ఆకార భూమి అంటాము. అంటే ఇది కూడా నాలుగు దిక్కులు కూడా తగ్గిపోయే ఉంటుంది, నాలుగు దిక్కులు కూడా పెరిగే ఉంటుంది. దీనిని మురజాకార భూమి అంటాము. ఇందులో నివాసం చేసే వారికి సంతానం పోయే అవకాశాలు ఉన్నాయి, వంశహాని కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనిని కూడా మనం సరి చేసుకోవచ్చు, కాస్త స్థలం పోతుంది, అంతకంటే ఎక్కువ ఏం లేదు. నెక్స్ట్ 12వది బృహన్ముఖాకార భూమి. అంటే బృహన్ముఖాకార భూమి అన్నట్టయితే దాని పేరులోనే ఉంది. మూడు దిక్కులందు కూడా కొలతలు సమానంగా ఉంటాయి, నాలుగో దిక్కు మనకు ధనుస్సు వలె వంగి ఉంటుంది. మూడు దిక్కులు కూడా సమానంగానే ఉంటాయి, నాలుగు దిక్కు ఆ విధంగా ఉంటుంది. అప్పుడు దాన్ని ఏంటంటే బృహన్ముఖాకార భూమి అంటాము. ఇట్టి భూమిలో నివాసం ఉన్న వాళ్ళకి అధిక కష్టాలు ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఆయురారోగ్య ఐశ్వర్యాలు కూడా తక్కువగా ఉండే అవకాశం ఉంది. ప్లస్ ఏంటంటే ప్రతి దానికి చిన్నదానికి కూడా గొడవలు పడే అవకాశం ఉంటుందన్నమాట. అందుకు ఏంటంటే దానిని కూడా బృహన్ముఖాకార భూమిని దీర్ఘ చతురస్రాకారంగా కానీ లేదంటే చతురస్రాకార భూమిగా కానీ మార్చుకుండి మిగిలిన స్థలాన్ని వదిలివేస్తే చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెబుతున్నాను. 13 వ్యజనాకార భూమి. వ్యజనాకార భూమి అన్నట్టయితే మీకు విసనకర్ర ఆకారంగా ఉండే భూమి అని అంటాం అన్నమాట. అంటే ఈ అన్ని దిక్కులు కూడా కొలతలు ఏ విధంగా ఉన్నప్పటికైనా సరే చూడటానికి విసనకర్రలాగా ఉంటుంది. అంటే ఒక భుజం మట్టుకు పొడుగ్గా ఉంటుంది, మిగిలిన భుజాలన్నీ కూడా పొట్టిగా ఉంటాయి. విసనకర్ర ఆకారంగా దాని షేప్ తిరిగి ఉంటుంది. ఇందులో కూడా ఉద్యోగాలు పోవటం కానీ, ఉద్యోగాల నష్టం రావటం కానీ, రాజద్రోహం వీళ్ళ మీద ఆపాదించబడటం కానీ ఇటువంటివన్నీ కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ భూమి కూడా దీర్ఘ చతురస్రాకారంగా కానీ చతురస్రాకారంగా కానీ మీరు సరి చేసుకోండి కట్టుకున్నట్టయితే అన్ని విధాలు కూడా మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని నేను చెబుతున్నాను. నెక్స్ట్ 14వది కూర్మపృష్ఠాకార భూమి. కూర్మపృష్ఠాకార భూమి అన్నట్టయితే మీకు పేరులోనే ఉంది, కూర్మ అంటే తాబేలు, పృష్ఠ వీపు, తాబేలు వీపులాగా ఉంటుందన్నమాట. అంటే ఇది కూడా ట్రయాంగిలే, ట్రయాంగిల్ ఉండి రెండు భుజాలు కూడానేమో సమానంగా ఉండి ఈ రెండు భుజాలను కలుపుతోనూ ఒక ఉబ్బెత్తుగా ఒక ధనుస్సాకారంగా వస్తుంది. ఇది ఏంటంటే కూర్మ పృష్ఠాకార భూమి. ఇది కూడా అంత యోగ్యమైన భూమి కాదు. ఇటువంటి భూమిలో ఇల్లు కట్టుకుని నివాసం ఉన్న వాళ్ళకి బంధనము, ఖైదు ఏర్పడే అవకాశం ఉంది. అంటే కారాగార వాసం చేసే అవకాశం ఉంది. అంటే దానికి తగ్గట్టుగా వీళ్ళు తప్పులు చేస్తారు, దానికి తగ్గ శిక్షలు అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దీనిని సరిచేయాలంటే చాలా స్థలం నష్టపోతుంది. అది సిద్ధాంతి గారి పర్యవేక్షణలో మీరు కట్టుకున్నట్టయితే మీకు బాగుంటుందన్నమాట.
నెక్స్ట్ 15వది ధనురాకార భూమి. ధనురాకార భూమి అన్నట్టయితే ఇది ఒక భుజము సమానంగా ఉంటుంది, మిగిలిన మూడు భుజాలు కూడా ధనుస్సు ఆకారంగా మీకు తిరుగుతుందన్నమాట. ధనుస్సాకారం అంటే ఏంటంటే సెమీ సర్కిల్ అన్నమాట. అంటే ఒక సర్కిల్ని సెంటర్ కట్ చేస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది ధనురాకార భూమి. ఈ ధనురాకార భూమి కూడా ఇది మంచిది కాదు. ఇందులో నివాసం ఉన్న వాళ్ళు అపకీర్తి పాలవుతారు. దాని తర్వాత ఏంటంటే దీని చోరుల వల్ల అంటే దొంగల వల్ల భయం, ఆందోళన ఉండే అవకాశం ఉంది. వైద్య సేవలు తరచు పొందే అవకాశం ఉంది. ఈ ధనురాకార భూమిని కూడా ఏ విధంగా సరి చేసుకోవాలో మీరు సిద్ధాంతి గారి ద్వారా చేసుకుంటే మంచిది అని నా అభిప్రాయము. నెక్స్ట్ 16వది కుంభాకార భూమి. అంటే కుంభం అన్నట్టయితే ఒక కొండ. అయితే దీనికి ఎలా ఉంటుందంటే దీన్నే చాటాకారం అని కూడా అనొచ్చు, కుంభాకార భూమి అనమాట. ఈ కుంభాకార భూమి వలన మనకి ఏమిటి అన్నట్టయితే దీన్నే శూర్పాకార స్థలం అంటాము. దాని తర్వాత దీనిలో బహు దరిద్రం అనిపించే అవకాశాలు ఉన్నాయి. అంటే ఒక భుజము పొట్టిగా ఉంటుంది, ఒక భుజము పొడుగ్గా ఉంటుంది. ఈ రెండు భుజాలని కలుపుతూను రెండు భుజాలను కలుపుకుంటూ రేఖలు వస్తాయి. ఇవి క్రాస్ వస్తాయన్నమాట. అంటే ఏంటంటే సపోజు తూర్పు ఏమో 15 అడుగులు ఉందనుకున్నాము, పడమరేమో 20 అడుగులు ఉందనుకున్నాము. ఈ ఉత్తర దక్షిణలు రెండు కలిపినట్టయితే ఇటు మీకు నైరుతి వాయువులు పెరుగుతాయి. కాబట్టి దీనిని శూర్పాకార భూమి అనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఈ శూర్పాకార భూమిలో కూడా డైరెక్ట్గా ఇల్లు కట్టేసుకున్నట్టయితే అనేక ఈతి బాధలు అనుభవిస్తారు, వ్యాధులు కలిగి ఉంటాయి. కాబట్టి ఇది కూడా అంత మంచిది కాదు అని నా యొక్క అభిప్రాయం అన్నమాట. అంటే ఈ రోజుని 16 షోడశ భూముల గురించి నేను చెప్పాను. రేపు ఇంకా వివరాలన్నీ నేను చెప్పుకుంటూ వస్తాను. ఏది ఏమైనప్పటికైనా సరే పూర్వకాలము అటువంటి భూముల్ని నిషిద్ధ భూములు అనేవారు, వదిలేసేవారు. కానీ ఈ రోజుని స్థలాభావం ఉండటం వల్ల, దాని తర్వాత స్థలానికి ఎక్కువ విలువ పెరగటం వల్ల ఏది కూడా వదలటానికి అవకాశం ఉండలేదు. కాబట్టి ప్రతి భూమిని కూడా సంస్కరించుకోవాల్సిన అవసరం సిద్ధాంతి గారి మీద ఉంది. సంస్కరించడం సిద్ధాంతి గారే సంస్కరించగలరు. కాబట్టి ఇప్పుడు ఏ భూమి అయినా ఎలాగున్నప్పటికైనా సరే దానిని దీర్ఘ చతురస్రాకార భూమిలాగా కానీ చతురస్రాకార భూమిలాగా కానీ మార్పు చేసి మిగిలిన భూమిని, అంటే కోణంలో ఉన్న భూమిని, అంటే మనకి పనికిరాని భూమిని వదిలివేసి, అంటే అది పక్క వాళ్ళకన్నా ఒక కాంపెన్సేషన్ ఇచ్చి కానీ, లేదా అన్నట్టు గవర్నమెంట్కి వదిలేసి కానీ, లేదంటే అది వేరే వాళ్ళ పేరు వేరే వాళ్ళ పేరు మీద కాకుండా ఏ దేవుడి పేరు మీద రాసి అక్కడ ఏ గార్డెన్గా చేసుకోండి ఉండి మిగిలిన దీర్ఘచతురస్రాకారంగా కానీ చతురస్రాకారంగా కానీ భూమిని ఏర్పాటు చేసి దానికి మరల సెట్ బ్యాక్స్ అన్నీ ఏర్పాటు చేసి అందులో లోపల మళ్ళీ దీర్ఘ చతురస్రాకారం కానీ చతురస్రాకారంగా కానీ ఇల్లు కట్టుకోండి. పర్ఫెక్ట్ వాస్తు ప్రకారంగా కట్టుకున్నట్టయితే అన్ని విధాల సిరి సంపదలతో యోగ్యంగా జనాలు ఉంటారని నేను మరీ మరీ ఆశిస్తున్నాను. ఇదే నా యొక్క అభిలాష కూడాను. మీరు ప్రతిదీ కూడా సిద్ధాంతి గారి నోట్లో చెవిలో వేయండి. సిద్ధాంతి గారు ఎలా చెప్తే అలా చేయండి. పూర్తిగా ఆయన మీద భారం వహించి పెట్టండి. పెడితే ఆయన అన్నీ సరి చేసుకుంటారు. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, రాజమహేంద్రవరం, 9440255669. అందరూ మంచిగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనము ఉండాలి. అందరూ శాంతంగా ఉండాలి, అందులో మనం ఉండాలి. శుభం భూయాత్. మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతములలో ఉన్న వారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బొత్తుల శ్రీకృష్ణ ప్రసాదరావు, 9440255669, voice of BSKV Prasad Siddhanti channel.